హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మొన్న మా డివోషనల్ ట్రిప్ వీడియో పెట్టాం కదండి. వీడియో అయితే దాని కంటిన్యూషన్ వీడియో మళ్ళీ స్టార్ట్ చేశానమాట. అయితే మేము మొన్న ట్రైన్ దిగి ఇంకా ఆటో అయితే ఎక్కాం కదండి. ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా రోజంతా ఒక రోజైతే ఉందాం అనుకున్నాము. ఇక్కడికి వచ్చేసరికి మాకు టైము పది పది అయిందండి ఇక్కడ రూమ్ దగ్గరికి వచ్చేసరికి. అయితే వేరే చోటకైతే తీసుకెళ్ళమన్నాము, కొంచెం తక్కువలో ఉండే రూమ్ చోటకైతే ఆటో అయిన అయితేని తీసుకెళ్లారు. కానీ అక్కడైతే కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పారండి. మళ్ళీ దేవస్థానానికి సంబంధించిన రూములు అయితే తీసుకోవడానికి ఇక్కడికైతే వచ్చామండి. ఇవైతే గణేష్ సదన్ రూమ్స్ అంట, బాగున్నాయి. కాకపోతే టైం పట్టింది రూములు ఇవ్వడానికి. అంటే రూమ్స్ అయితే క్లీన్ చేస్తున్నారంటండి, అందుకని మాకైతే ఒక అరగంట అయితే పట్టిందనమాట. ఇంకా అలాగే కూర్చొని ఇంకా తర్వాత అయితే రూమ్ ఇచ్చారండి. రూమ్ అయితే మాకు సిక్స్ హండ్రెడ్ పడింది. అంటే ఒక పూటకే కదా, అందుకనే తక్కువలో తీసుకోవాలనుకున్నాము. అంటే సాయంత్రానికి మళ్ళీ అరుణాచలం అయితే వెళ్ళిపోవాలనుకున్నామండి. అందుకని ఒక పూటకే ఇంకా లగేజ్ పెట్టుకుని ఇంకా రెడీ అవ్వడానికి అనేసి రూమ్ తీసుకున్నాము. ఇంకా లాకర్స్ అయ్యి ఇంకేమీ లేవండి ఇక్కడ, అందుకనే రూమ్ తీసుకోవాల్సి వచ్చింది. రూమ్ అయితే బాగానే ఉంది, సిక్స్ హండ్రెడ్ అంట ట్వంటీ ఫోర్ అవర్స్కి, పర్వాలేదండి. నాన్ ఏసీ అనమాట. ఇంకా రూములో అయితే లగేజ్ అంతా పెట్టేసుకున్నామండి. బెడ్లు అయితే రెండు ఇచ్చారు. రూమ్ అయితే మా పిల్లలకు కూడా బాగానే నచ్చిందనమాట. ఇంకా ఒక్కొక్కరు అయితే బ్రష్లు చేసుకుని ఇంకా రెడీ అయిపోతాము. ఇంకా టిఫిన్ కూడా చేయలేదండి, వెళ్ళేటప్పుడే బయట టిఫిన్ చేసి వెళ్తామన్నమాట. ఇంకా కబోర్డ్లు అయితే ఇచ్చారండి ఇందులో లగేజ్ పెట్టుకోవడానికి. ఇంకా మేమైతే అందులో పెట్టుకోవట్లేదులే, మళ్ళీ సాయంత్రానికి ఇంకా వెళ్ళిపోవాలి కదా అనేసి ఇంకా అలాగే పెట్టేసుకున్నాం బయటే. ఇంకా మా పిల్లలైతే బ్రష్లు చేయలేదు, ఇంకా అలా కూర్చుండిపోయారు. నైట్ అయితే నిద్రలేక చాలా అలసిపోయామండి. ఇంకా ఈ ఒక్కరోజే కాదు కదా, ఇంకా చాలా రోజులైతే మేము తిరగాలి. ఇంకా మా బ్రష్లు అయితే అందరి ఇందులో పెట్టేసుకున్నామండి. బ్రష్లు ఇది మీషోలో అయితే నైంటీ నైన్ రూపీస్కి రెండు వచ్చినాయి అనమాట. ఇలా బ్రష్లు పెట్టుకోవడానికి అయితే ఇది చాలా బాగుంది. ఇంక అన్నీ ఇందులో పెట్టేసుకున్నాము. ఇది ఓపెన్ చేయి. మా నలుగురు బ్రష్లు ఇందులో సరిపోయాయి. అయ్యండి బాగుంది బ్రష్లు పెట్టుకోవడానికి. అందుకని ఇంకొకటి ఉంది సేమ్ రెండు నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చాయండి. మేము జర్నీ చేయడానికి బాగుంటాయి కదని ఎక్కువ మేము జర్నీ చేసినప్పుడు ఇలాంటివి యూజ్ చేస్తాము. బ్రష్లు అయితే చేయలేదు. అంశు బ్రష్ తీసుకుని చేసుకెళ్ళి బ్రష్ చేసి చూసారు కదా, మా అంశుకి మొన్న పడిపోయాడని చెప్పాను కదా, మొహం అంతా ఎలా మచ్చలు పెట్టుకున్నాడో. ఇవన్నీ మచ్చలే. చెయ్యేది చెయ్య, ఇదిగోండి ఈ చెయ్యి కూడా అన్ని దెబ్బలే. తూలిపోతాడు అనమాట, నడుస్తా నడుస్తానే పడిపోతాడు, అంత తూలుగాడు. మళ్ళీ పడతావు చూడు, ఆటలు ఆడతాడు కానీ చూసుకోడండి, పడిపోతూ ఉంటాడు. రూమ్ అయితే పర్వాలేదులేండి, బాగానే ఉంది. నాన్ ఏసీ అనమాట.
మేమైతే రూమ్లోకి వచ్చేసాం కదండి. బ్రష్లు చేసుకుని ఫ్రెష్ అయిపోయిన తర్వాత టిఫిన్ చేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్తాము. మళ్ళీ మళ్ళీ సాయంత్రం మూడు గంటలకైతే అరుణాచలం ట్రైన్ ఉంది. ఆ ట్రైన్కి అయితే వెళ్ళిపోవాలి. అందుకని మధ్యాహ్నం వరకు ఈ రూమ్ అయితే యూస్ చేసుకుంటామండి. అంటే ఇంకా రెడీ అయిపోయి ఇంక వెళ్ళిపోయి ఇంకా అన్నీ చూసుకుని వస్తాము. టెంపుల్ అయ్యి కాణిపాకం వినాయకుడి టెంపుల్కి అయితే వచ్చాము. మా మోకాలు చూసారు కదా, నైట్ అయితే ఆ ట్రైన్లో అసలు నిద్ర పట్టలేదండి. ఏసీ ఎక్కువైపోయింది అనమాట. కూలింగ్కి బెడ్ అది బెడ్షీట్ కప్పుకున్నా అస్సలు చలి అయితే ఆగట్లేదు, అంత చలి ఉంది. అందుకనే సరిగ్గా నిద్ర పట్టలేదు. నాకు పట్టలేదు, మా హస్బెండ్కి సరిగ్గా నిద్ర పట్టలేదు.
అసలు మాకు కూడా పట్టలేదు.
నీకు పట్టలేదా?
ఇది మనకు కూడా పట్టలేదు సరిగ్గా.
పట్టలేదా నిద్ర? మా అనుషుకి తేజుకి కూడా సరిగ్గా నిద్ర పట్టలేదంటండి. అందుకని మళ్ళీ మేము ఏం చేసామంటే తిరుపతిలో దిగిపోయి ట్రైను మళ్ళీ చిత్తూరు ట్రైన్ అయితే ఎక్కాము. చిత్తూరులో దిగిపోయి ఇంకా ఆటోకి వచ్చేసామండి ఇక్కడికైతేని. ఆటోకి అయితే త్రీ హండ్రెడ్ తీసుకున్నారు. వేరే చోటకి ఆటో ఆయన అయితే వేరే రూమ్ ఉందనేసి అక్కడికి తీసుకెళ్లారండి. అదైతే సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ పడుతుందంట. అంటే హాట్ వాటర్ కూడా వస్తాయి అనేసి అన్నారు. మేమైతే ఇంకా తక్కువలో కావాలి అంటే ఒక్క పూటకే కదా అనేసి అని ఇక్కడికి వచ్చామండి. ఇది కూడా సేమ్ రేటే పడింది, సిక్స్ హండ్రెడ్ పడింది. అక్కడికి ఇక్కడికి పెద్ద తేడా ఏం లేదు. కానీ కొంచెం దూరంగా ఉందండి, కొంచెం నడవాలన్నమాట. హాఫ్ కిలోమీటర్ అయితే ఉంది ఇక్కడ. మేమైతే ఇప్పుడు ఫ్రెష్ అయిపోయామండి, రెడీ అయిపోయాము. టిఫిన్ కూడా చేయలేదు. ఇంకా వెళ్ళేటప్పుడు టిఫిన్ చేసి బయట ఇంకా దర్శనానికి అయితే వెళ్తాము. ఇప్పుడు టైం అయితే పది అవుతుంది. ఇంకా బయట టిఫిన్ చేసేసి దర్శనానికి అయితే వెళ్తాము. లోపలైతే ఫోన్ అలౌ చేయరు కదండి, ఇంకా బయట అయితే గుడి తీస్తాం తప్ప లోపలైతే తీయలేము. అన్నీ సదిరేసుకుని ఇంకా మళ్ళీ ట్రైన్కో బస్కో అయితే అరుణాచలం అయితే వెళ్తామండి. అంశు తిను,
దగ్గర.
నువ్వు తిను,
ముందు ముందు రే ముందు.
నువ్వు టేస్ట్ చూడు. మేమైతే ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా రూమ్ నుంచి గుడికైతే ఒక హాఫ్ కిలోమీటర్ అయితే దూరం ఉంటుందండి. ఇంకా అక్కడ నుంచి నడిచి వచ్చిన తర్వాత గుడి దగ్గరలోనే టిఫిన్ హోటల్ అయితే ఉందన్నమాట. ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాము. టిఫిన్ అయితే యావరేజ్గా ఉందండి, అంత అనిపించలేదన్నమాట. ఇడ్లీలు అయితే సాగుతున్నాయి, లబ్బర్ ఇడ్లీలాగా అనిపించినాయి. మన ఇడ్లీలు తిని ఇడ్లీలు తింటే ఎక్కట్లేదండి. అంటే చట్నీలు కూడా తక్కువే వచ్చాయన్నమాట. ఒక సాంబార్ ఒక చట్నీ అయితే వేశారు. చూసారు కదా, ఇడ్లీలు అయితే ఇలా నొక్కుతుంటే లబ్బర్లా ఉన్నాయన్నమాట.
మేమైతే మా నలుగురికి మూడు ప్లేట్లు అయితే చెప్పామండి. గారి, దోశ, ఇడ్లీ అయితే చెప్పామన్నమాట. దోశ కూడా పుల్లగా ఉందండి, పెద్ద టేస్ట్ లేదు. ఇంకా ఇడ్లీ అయితే సాగుతుంది. గారెలు కూడా పెద్ద టేస్ట్ లేవండి, సరిగ్గా కూడా తినలేదు మా పిల్లలైతేని. ఇంకా అలాగే వెళ్ళిపోయామన్నమాట. మేమైతే వన్ ఇయర్ క్రితమే ఈ టెంపుల్స్ అన్నీ చూద్దామని అనుకున్నామండి. కాకపోతే అప్పుడైతే కుదరలేదు. ఈ ఇయర్ అయితే కుదిరిందనమాట. మా హస్బెండ్ అయితే ఇంకా దర్శనం టికెట్లు తిరుపతికి ఒక టూ మంత్స్ క్రితమే తీసారనమాట. అందుకని ఇంకా ముందుగానే ఈ అన్ని ట్రిప్పులు ప్లాన్ చేసుకున్నాము. ఇవన్నీ తిరిగిన తర్వాత లాస్ట్కి తిరుపతి అయితే వెళ్తామండి. ఇంకా వెళ్ళేటప్పుడే టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ పువ్వులు అయితే కనిపించాయి అనమాట. ఇంకా పువ్వులైతే తీసుకున్నామండి. మూర ఇరవై రూపాయలు అనమాట. మా తేజుకి నాకు చెరుకు మూర అయితే తీసుకున్నాము. మన సైడ్ కన్నా ఇటు సైడ్ అయితే పువ్వులు చాలా తక్కువ రేట్ అండి, బాగుంటాయి. పువ్వులైతే తీసేసుకుని ఇంకా పక్కకైతే వచ్చి అక్కడైతే పెట్టుకుంటున్నామండి. చెరుకు మూర తీసుకున్నాం కదా, మా తేజుకి పెట్టిన తర్వాత నేను కూడా పెట్టుకున్నానండి. పువ్వులైతే చిన్న చిన్న గులాబీ పువ్వులు అయితే వచ్చినాయి అనమాట మధ్యలో అక్కడక్కడని. అందుకని మా తేజుకి అవే నచ్చి అయ్యే తీసుకోమంది. ఇంకా మా తేజు నేనైతే మ్యాచింగ్ వేసుకున్నాం. మా అంశుని మా హస్బెండ్ అయితే మ్యాచింగ్ వేసుకోలేదనమాట. వాళ్ళిద్దరికైతే సెట్ అయ్యేలాగా లేవండి. ఇంకా నేనైతే ఇంకా కొత్త బట్టలు అయితే పెద్దగా తీసుకోలేదండి, డ్రెస్సులు అవిని ఇంకా పాతయ్యానమాట. నా వెనకాల అయితే చూసారు కదా, పూసల దండలు అవి అయితే అమ్ముతున్నారండి. చాలా రకాలు ఉన్నాయన్నమాట. పిల్లలకి బొమ్మలు, టాయ్స్ అన్నీ ఉన్నాయండి. కాకపోతే ఇక్కడైతే మేము ఏమీ కొనలేదు. ఇంకా మేమైతే లోపలికి గుడి లోపలికి అయితే వెళ్తున్నామండి. ఎంట్రన్స్ ఎటు వెళ్ళాలో లోపలికి తెలియలేదన్నమాట. ఇంకా ముందుకైతే వెళ్ళిపోతుంటే వేరే వాళ్ళు అన్నారనమాట లెఫ్ట్ వెళ్ళాలని. ఇంకా ఇక్కడైతే ఫోన్లోని ఇంకా చెప్పులు అయితే లాకర్లో పెట్టేసుకుని ఇంకా గుడి లోపలికైతే వెళ్ళామండి. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడైతే కూర్చున్నాము. మా హస్బెండ్ అయితే ఫోన్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఇంకా నా చేతిలో ఉంది కదండి వాటర్ అయితేని, వినాయక స్వామి అభిషేకం చేసిన వాటర్ అయితే పక్క నుంచి వస్తున్నాయి అన్నమాట. మేము కూడా ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకెళ్ళామండి. వాటర్ తాగేసిన తర్వాత స్వామివారికి అభిషేకం చేసిన వాటర్ అయితే పక్క నుంచి వస్తున్నాయండి. చాలామంది వాటర్ అయితే పట్టుకుంటున్నారనమాట. ఇంకా మేము కూడా వాటర్ బాటిల్ ఖాళీ అయిపోయిన తర్వాత అందులోకి పట్టుకుని అయితే వచ్చామండి. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా కోనేరు ఉందన్నమాట గుడి ఎదురుగుండానే. నిజంగా ఇక్కడ కోనేరు అయితే చాలా బాగుందండి. చాలాసేపు అయితే ఇక్కడే ఉండిపోయామన్నమాట కోనేరు చూస్తూని. ఇంకా అందులో వాటర్ అయితే చూసారు కదా, బ్లూ కలర్లో ఎంత అందంగా కనిపిస్తున్నాయని. గుడి ఎదురుగుండానే ఉందండి కోనేరు అయితేని. ఇంకా స్వామివారు కూడా చిన్నది కోనేరులో ఉన్నారనమాట. ఇంకా మేమైతే ఫోటోలు దిగుతున్నాము. చాలామంది ఇక్కడే ఫోటోలు దిగుతున్నారు. అయితే ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ చూసుకుంటా వెళ్తున్నాం అనమాట. ఇంకా గుడి చుట్టూ చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ చూసుకుంటా వెళ్తున్నాము. గుడి అయితే నిజంగా చాలా అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది.
ఇంకా నన్ను మా హస్బెండ్ అయితే ఇక్కడ మా తేజ ఫోటో తీస్తుందండి. ఫోటో చూడడానికి కూడా అసలు ఎండకే కనిపించట్లేదు అనమాట, చూడలేకపోతున్నాం, అంత ఎండగా ఉందండి. అయితే ఇంకా ఫోటో దిగిన తర్వాత మేము ఇంకా గుడి చూడడానికి ఇంకా చుట్టూ చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ప్లేస్ అయితే భలే ఉందండి. ఇంకా వైట్ పెయింట్ వేశారు కదా, వైట్ పెయింట్ మీద వేస్తుంటే నడుస్తుంటే కాళ్ళు అయితే కాలట్లేదు, కానీ మామూలు ఫ్లోర్ మీద నడిస్తే మాత్రం కాళ్ళు కాలుతున్నాయి. వైట్ పెయింట్ అయితే కాళ్ళు కాలకుండా కూల్ పెయింట్ వేశారనమాట. ఇంకా దాని మీద నడుచుకుంటా వెళ్ళాం. తర్వాత ఫస్ట్ అయితే ఇంకా మామూలుగా దీని మీద నడిచాం, కానీ తర్వాత అనిపించింది. మేమైతే ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇలాగే గుడి పక్కన చిన్న పార్క్లా ఉందండి. అందులో అయితే వినాయకుల స్వామి వారి విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ కూడా చాలా బాగుందన్నమాట, చిన్న పార్క్ లాగా చుట్టూ మొక్కలు చాలా బాగుందండి ఇక్కడ ప్లేస్ కూడాని. అయితే చూసారు కదా, ముందు వెళ్ళగానే ఇంకా నంది విగ్రహము, శివ పార్వతులు అయితే ఉన్నారనమాట, అటు సైడు ఇటు సైడు. ఇంకా వినాయకుల వారి విగ్రహాలు అనమాట ఈ చుట్టూని చూస్తుంటేనే చాలా బాగుందండి ఉద్యానవనం లాగా. ఇంకా ఇక్కడైతే చూసారు కదా స్వామివారి విగ్రహాలు అయితే ఎంత బాగున్నాయో కదండి. ఇంకా మేమైతే ఇక్కడ దండం పెట్టేసుకుని లోపలికైతే వెళ్ళామన్నమాట. అక్కడ కూడా కాసేపు ప్రశాంతంగా కూర్చుని ప్రసాదం అయితే తిన్నామండి. అంటే అక్కడ మండపంలా ఉందన్నమాట ఇంకా లోపల, ఇంకా అక్కడ కూడా వెళ్ళామండి. ఇంకా అలాగే గుడి వెనక అనమాట, ఇంకా బాగా ఎదరికొస్తే ఇలాగ నక్షత్రవనం అయితే ఉందండి. మన రాశులు బట్టి ఇంకా వృక్షాలు అయితే ఉంటాయి. అంటే మనది ఏ రాసో ఆ రాశి బట్టి ఇంకా చెట్లు అయితే ఉన్నాయండి. నాకు భలే అనిపించింది, నేను ఎప్పుడూ ఇటువంటి చెట్లు అయితే చూడలేదు. మేమైతే ఇంకా మా పిల్లలకి ఏ నక్షత్రాలకి ఏ చెట్లు వచ్చినాయో చూసుకుంటా వెళ్ళామండి. మా అంశుదైతే విప్ప చెట్టు అనమాట, అంటే రేవతి నక్షత్రానికి విప్ప చెట్టు అయితే వచ్చింది. ఇంకా మా తేజుదైతే విశాఖ నక్షత్రం అండి, మొగలి చెట్టు అయితే వచ్చింది. నాది మా హస్బెండ్ది అయితే పెద్ద తెలియదు అనమాట నాకైతే. నా నక్షత్రం ఏంటో మా హస్బెండ్ నక్షత్రం ఏంటో నాకైతే తెలీదు. అందుకే మా అయితే ఏంటో తెలియదు, చూడలేదనమాట. ఇంకా ఒక్కొక్క చెట్టు ఇలా ఉంటాయి నక్షత్రాన్ని బట్టి అనేసి నాకైతే తెలియదండి. ఇదే ఫస్ట్ టైం చూడడం.
మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవాలి. అమ్మా,
మేమైతే ఇక్కడ పార్క్లా ఉందండి, ఇక్కడికైతే వచ్చాము. చాలా బాగుంది, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది.
నువ్వు నన్ను అట్టుకో.
అంటే నక్షత్రాలు బట్టి మొక్కలైతే వేశారు. ఏ నక్షత్రానికి ఏ మొక్క అయితే ఉంటుందో ఆ మొక్కలైతే చుట్టూ ఉన్నాయన్నమాట. మేమైతే అన్నీ చూసుకుంటా వచ్చాము. నీ నక్షత్రం ఏంటి? పుల్ల.
రాసి కర్కటక రాశి.
మా తేజుది అంశుది కూడా చూసాము. విశాఖ నక్షత్రం తేజుది, మొగలి పువ్వు అంట, మొగలి చెట్టు. ఇంకా మా అంశుది అయితే మా మొత్తం అంటే నక్షత్రాలు బట్టి ఉన్నాయండి చెట్లు అయితే.
మరి నాకు చెప్పు.
భలే ఉంది ఇక్కడ, చల్లగా ఉంది, చాలా బాగుంది ప్లేస్ అయితేని. చూసారు కదా, జనం ఎవరు పెద్దగా లేరు. అక్కడక్కడ కూర్చోవడానికి ఇలాంటి సిట్టింగ్స్ అయితే వేశారు.
మొగలి, నువ్వు నన్ను అట్టుకో.
ఇక్కడ భోజనం పెడతారేమో చూసి ఇంకా టైం అయితే పన్నెండు అయ్యింది. భోజనంకి అయితే వెళ్తాము. పెడితే గుళ్ళో చేస్తాము, లేకపోతే బయట చేసేస్తాము.
దమ్ముంటే అడ్డుకో.
ఇంకా భోజనం చేసేసి రూమ్కి అయితే వెళ్ళిపోయి కాసేపు రెస్ట్ తీసుకుని ఆ తర్వాత మళ్ళీ బయలుదేరిపోతామండి, ట్రైన్కైనా బస్కైనా.
అరుణాచలం.
అరుణాచలం అయితే బయలుదేరుతాము. మేమైతే భోజనానికైతే వచ్చామండి. భోజనం అయితే ఇంకా చాలా బాగుందనమాట. ఇంకా పులిహోర కొంచెం, పచ్చడి, క్యాబేజీ కూర, పప్పు అయితే వేశారు. ఇంకా ఇక్కడ భోజనాలు అయితే చాలా బాగున్నాయండి. కడుపు నిండా తిన్నామన్నమాట. పొద్దున్నైతే టిఫిన్ సరిగ్గా చేయలేదండి. టిఫిన్ అయితే అంత నచ్చలేదనమాట, ఎవరూ సరిగ్గా తినలేదు. ఇంకా లైన్లో అయితే చాలాసేపు నుంచున్నామండి. అంటే బాగా క్రౌడ్ ఎక్కువగా ఉందండి, అందుకనే చాలా టైం పట్టిందనమాట. చాలాసేపు అయితే లైన్లో నుంచున్నాము. పిల్లలు కూడా పాపం ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని అంటూనే ఉన్నారండి. ఇంకా అరగంట అయినా నుంచున్నాం అనమాట లైన్లో. అలాగే మేమైతే భోజనం చేసి బయటకు వచ్చిన తర్వాత చిన్న షాపింగ్ అయితే చేద్దామని అనుకున్నామండి. కానీ ఏమీ చేయలేదనమాట. స్వామివారిది చిన్న విగ్రహం అయితే తీసుకున్నాము. అంటే వినాయకుల స్వామివారిది చిన్న విగ్రహం అయితే తీసుకున్నామండి. ఏమన్నా తీసుకుందామన్నా ఇంకా తిరుగుతాం కదండి, ఇలాగా ఉంటాయో ఇరిగిపోతాయో తెలియదు కదా. లాస్ట్లో తిరుపతి అయితే వెళ్తాం కదా, అక్కడ తీసుకుందాం అనేసి అంటే పిల్లలైతే ఆగారండి. ఇంక అందుకని ఏమి తీసుకోలేదనమాట. చూస్తున్నాము, చిన్న పర్సు ఉంది అక్కడ. ఆ చిన్న పర్సు అయితే మా తేజు డబ్బులు వేసుకుంటానందనేసి బేరమాడమండి, కానీ కుదరలేదనమాట.
కాణిపాకం గుడికైతే వెళ్ళొచ్చేసామండి. భోజనం చేసేసి వచ్చిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకుని ఇంక ఇవన్నీ సదిరేసుకున్నాము.
ఇవాళ అరుణాచలం వెళ్ళే ట్రైన్ క్యాన్సిల్ చేస్తారండి. అందుకే లేకపోతే మూడు గంటలకి ట్రైన్కి వెళ్ళిపోదామని అనుకున్నాము. కాకపోతే ట్రైన్ లేదంట, బస్సుకి అయితే వెళ్ళాలి. కానీ ఎలా వెళ్ళాలో నాకైతే అర్థం కావట్లేదు. నాకు వికారమే, పిల్లలకి వికారమే. బస్సు అంటే అస్సలు పడదండి. కానీ ట్యాబ్లెట్లు అయితే పెట్టుకున్నాము. అక్కడికి వెళ్ళాక ఇంకా కలుద్దామండి. బాయ్. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. బ్యాగులు కూడా రెడీగా ఉన్నాయి, చూసారు కదా. ఇంకా బ్యాగులు, ఇంకా కవర్లు, స్నాక్స్ అన్నీ ఇంకా ఒక ఒక దాంట్లో అయితే పెట్టేసుకున్నాము. ఇదిగోండి, ఇదైతే ఇంకా నా హ్యాండ్ బ్యాగులు అయితే చార్జర్లు, ఇందులోకి కావాల్సిన ఆధార్ కార్డులే కావాలి కదా, అవి కూడా పెట్టుకున్నారు. తిరుపతిలో అడుగుతారు కదా, అంటే అక్కడ అరు అరుణాచలంలో అడుగుతారో లేదో తెలియదు, కానీ తిరుపతిలోకి మాత్రం కంపల్సరీగా ఉండాలి కదా అనేసి ఆధార్ కార్డులు ఇంకా చార్జర్లు అన్నీ పెట్టుకున్నాం ఇందులోనే.
మేము అరుణాచలం వెళ్ళే వీడియో అయితే ఇంకో పాటలు అయితే పెడతానండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ.